2100 सपोटिला 2100 जय सेवालाल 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 जय जयंती okay. okay.

పేరు ముఖ్య శోభన్ నాయక్ తెలంగాణ గోర్బంజారా ఫ్రెస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం గోర్బంజారాల ఆరాధ్య దైవము ఆధ్యాత్మిక గురువు శ్రీ సంత్ శివలాల్ మహారాజ్ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఫిబ్రవరి పదిహేనున జరగబోయే జన్మదినాన్ని పురస్కరించుకొని ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వము జనరల్ హాలిడేగా ప్రకటించాలని ఈ మహారాజా యొక్క పూజా కార్యక్రమాలని సక్రమంగా జరిగేటందుకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం కోసం ముఖ్య ఉద్దేశంగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది దాంతోపాటుగా బంజారా జాతికి కావలసినటువంటి కొన్ని డిమాండ్స్ ఉన్నాయి వాటిని కూడా ఈ వేదిక నుంచి తెలియజే తెలియజేయబోతున్నాం అదేవిధంగా సంత్ శివలాల్ మహారాజ్ గారి జన్మదినం రోజున ఫిబ్రవరి పదిహేను పదమూడు నుండి మొదలు పెడతా ఉన్నాం ఈ పదిహేను తారీఖు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బంజారా బంజారా యొక్క ఇంటిపైన శ్రీ సంత్ శివలాల్ మహారాజ్ గారి జెండాని ఉంచి సముచితంగా మా గురువు మా దైవాన్ని మేము కొలుచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గోర్ బంజారా కుటుంబీకులను నాయకులని ప్రజల్ని కోరుతా ఉన్నాం ఈ రెండు విషయాలతో పాటుగా మా జాతికి కావాల్సిన కొన్ని విషయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ విషయాన్ని కూడా ఇక్కడ మేము వెల్లడించబోతున్నాం సంత్ శివలాల్ మహారాజ్ గారి జన్మదినానికి సెలవు దినంగా ప్రకటించాలనేది ఒక నిదానం అయితే లెక్కిషా బంజారా యొక్క ప్రతిమను పార్లమెంట్ సెంటర్ హాల్లో ప్రతిష్ఠించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం అదేవిధంగా మూడో డిమాండు బంజారాల బిడ్డలు మాట్లాడే గోర్బోలి భాషను భారత రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో ప్రవేశపెట్టాలని చేర్చాలని ఈ సందర్భంగా కోరుతున్నాం అదేవిధంగా నాలుగో డిమాండు రాష్ట్ర జాతీయ స్థాయిలో బంజారాలకు ప్రత్యేకంగా ఒక కమిషన్ని అభివృద్ధి కమిషన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలంగాణ గోర్ బంజారు ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర శాఖ తరఫున మేమందరము కోరుతా ఉన్నాము కాబట్టి ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్తూ మన జాతికి చైతన్యం తీసుకొస్తూ మన జాతి బాగు కోసం మన జాతి అభివృద్ధి కోసం మన బంజారా జాతిని ఒక అమోఘమైనటువంటి మార్గంలో నడు శివలాల్ మహారాజ్ యొక్క బోధనలు ఏవైతే ఇరవై మూడు ఉన్నాయో ఆ ఇరవై మూడుని మా బంజారా జాతి ముందుకు తీసుకెళ్లి ప్రచారం చేస్తూ ముందుకు తీసుకెళ్లాలని అప్పుడే నిజమైన సార్థకత మా జాతికి ఏర్పడుతుందని మా జాతి అభివృద్ధి చెందుతుందని మా జాతిలో ఇంకా ఎంతోమంది అభివృద్ధికి నోచుకోక చాలా బాధలు పడుతున్నారు విద్యాపరంగా వైద్యపరంగా ఆరోగ్యపరంగా అదేవిధంగా ఆర్థికంగా సాంస్కృతిక పరంగా కూడా ఇప్పుడు భాషా పరంగా కూడా చాలా ఒత్తిడి లోనవుతూ ఉన్నది మా సమాజం వాటి సమాజాన్ని అప్లీట్ చేయవలసినటువంటి బాధ్యత చదువుకున్న పరంగా మాపై ఉంది కాబట్టి ఆ విషయాన్ని ముందు తీసుకుంటానికి ప్రయత్నం చేస్తున్నాం జై బంజారా జై శేవాలాల్ జై సేవలాల్ జైరు మంజనాయక్ గోర్ బంజారా ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి ఇవాళ ఏదైతే మేము మా ఆరాధ్యదమైన దైవమైనటువంటి సంత్ శివలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరో జయంతిని పురస్కరించుకొని ఈ రాష్ట్రంలో సాధారణ సెలవులలో భాగంగా అన్ని సెలవులకు ఏదైతే ఇచ్చారో సంత్ శివలాల్ మహారాజ్ జయంతిని కూడా మా జాతి ఔన్నత్యం కోసం ఇవాళ మా ఆరాధ్య దైవమైనటువంటి సంత్ శివలాల్ మహారాజ్ గారి జయంతిని మేము జరుపుకునే దానికోసం సాధారణ సెలవు ఇచ్చితే అది బాగా బాగుంటుందని అలాగే అందరూ పిల్లా పాపలతో పాల్గొనే అవకాశం వస్తుంది కాబట్టి ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం అలాగే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తండాలు పంచాయతీలుగా ఏర్పడ్డాయి ఆ తండాలు పంచాయతీల్లో నిధులు లేక చాలా అవస్థలో ఉన్నారు కాబట్టి ఈ రెవెన్యూ గ్రామాలుగా ఏర్పాటు చేసి ఇవాళ ఏదైతే ట్రైకాలలో ఉన్నటువంటి నిధుల్ని కూడా తండాలలో ఖర్చు చేసి రేపు భవిష్యత్తులో తండాలను కూడా గ్రామ పంచాయతీల్లో నిధులు పుష్టిగా ఉండి అక్కడ తండాను కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈనాటికి కూడా విద్యుత్ సౌకర్యం రోడ్డు సౌకర్యం లేని తండాలు గూడాలు ఇంకా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇగనైనా తెలంగాణ రాష్ట్రంలో చర్య తీసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ మీ ద్వారా అలాగే మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తూ అలాగే రేపు జరగబోయేటటువంటి సంత్ శివలాల్ మహారాజ్ జయంతిని అందరూ పాల్గొని విజయవంతం చేసేదాని కోసం కృషి చేయాలని చెప్పేసి గోర్ బంజారా ఎంప్లాయీస్ యూనియన్ తరపున అందరికీ మీ ద్వారా పిలుపునిస్తా ఉన్నాం థ్యాంక్ యూ నా పేరు నాయక్ తెలంగాణ గోర్ బంజారా రాష్ట్ర కోశాధికారిగా ఉన్నాను ఈరోజు ఇక్కడ మేము సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం ఫిబ్రవరి పదిహేను సంత్రీ సేవలాల్ మహారాజ్ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా సెలవు దినంగా ప్రకటించాలని అంటే జనరల్ హాలిడేగా ప్రకటించాలని గతంలో రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ సీఎల్గా మంజూరు చేయడం జరిగింది స్పెషల్ సిఎల్ కాకుండా సాధారణ అంటే జనరల్ హాలిడేగా ప్రకటించాలని ప్రతి తండాలో ప్రతి తండాలో ఉన్నటువంటి మన గోర్ గోరు బిడ్డల యొక్క ఇంటిపైన సేవాల యొక్క జెండాని ఆవిష్కరించుకోవాలని ఎందుకంటే గోరు బంజారాల యొక్క ఆశయాల కోసము గోర్ బంజాల యొక్క విద్య వైద్యపరంగా సంస్కృతి పరంగా సంస్కృతి సేవాల మహారాజు భారతదేశం మొత్తం తిరుగుతూ తన జాతిని మేల్కొల్పడం జరిగింది ఆయన జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సెలవుదినంగా ప్రకటించాలని ప్రత్యేకమైన నిధులు కూడా ప్రకట ప్రకటాయించాలని మేము తెలంగాణ గోర్బంజారా రాష్ట్ర శాఖ పక్షాన కోరుతున్నాము అట్లా ప్రకటించి డబ్బులు ప్రకటించిన తర్వాత ప్రభుత్వ పరంగానే ఆ ఖండాలో ఉన్నటువంటి ప్రజలను మేల్కొల్పి ఆ సంశ్రీ సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశయాలను తెలియపరచవలసిన అవసరం ఏర్పడింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆ సంశ్రీ సేవాల మహారాజుకి సెలవు దినంగా ప్రకటించాలని ఈ సందర్భంగా కోరుచున్నాం అచ్చెన్నాయి గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను ముఖ్యంగా మా అధ్యక్షుల పిలుపు మేరకు రాబోయే ఫిబ్రవరి పదిహేనో తారీఖున మా దైవమైనటువంటి సంత్ సేవలాల్ జయంతిని ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో మేము ముందుకు వస్తున్నాం అదేవిధంగా మరి ఆ రోజు దాదాపు అందరూ కూడాను వివిధ ఉద్యోగస్తుల్లో నిమగ్నమై ఉంటారు ఆ రోజు సో కాబట్టి అంతకుముందు మనం సిసిఎల్సీ కేటాయించారు సిసిఎల్సీ కాకుండా కంపల్సరీగా జనరల్ హాలిడే ప్రకటించాలని ఎప్పటి నుండో కోరుకుంటున్నాము వివిధ గవర్నమెంట్లో ఉన్నటువంటి మా రిప్రజెంటేటివ్స్ అందరూ కూడాను ఎన్నోసార్లు ఇచ్చా కానీ దాన్ని పక్కన పెట్టుకుంటూ వచ్చారు ఈసారి ఈ గవర్నమెంట్ మీద మాకు నమ్మకం ఉంది తప్పకుండా మాకు హాలిడే డిక్లేర్ చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము అదేవిధంగా ఈసారి ప్రతి బంజారా ఇంటిపైన సత్ సంత సేవాల జయంతి రోజున జెండా ఎగరవేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము ధన్యవాదాలు థ్యాంక్ యూ